Repu mangalavaram, రేపు atla thaddi. అయితే atla thaddi అనేది మహిళలంతా ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగలలో ఈ atla thaddi కూడా ఒకటి. భారతదేశంలో atla తద్దికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. atla thaddi రోజున చేసే వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పెళ్ళైన స్త్రీలు atla thaddi వ్రతాన్ని చేస్తే తమ సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది అని నమ్ముతూ ఉంటారు. తమ సౌభాగ్యంలో, తమ సంసార జీవితంలో ఆనందాలు ఐశ్వర్యాలు తులతూగుతాయి అని నమ్ముతూ ఉంటారు. పెళ్లి కాని స్త్రీలు ఈ atla thaddi వ్రతాన్ని ఆచరిస్తే గనక తమకు మంచి భర్త వస్తారు అని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ atla thaddi అనేది చాలా పవిత్రమైనటువంటిది, విశేషమైనటువంటిది. పురాణాల ప్రకారం atla thaddi రోజున ఒక చిన్న కథ కూడా ఉంది. ఆ కథ ఏమిటో ఎప్పుడు తెలుసుకుందాం. ఈ atla thaddi రోజున ముఖ్యంగా అట్లను చేసి పదకొండు మందికి అట్లను పంచిపెడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ అట్లను సాయంకాలాన చంద్రుడికి పదకొండు అట్లను నైవేద్యంగా పెడుతూ పెడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ atla thaddi రోజున పదకొండు అట్లను పదకొండు మందికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అంతేకాదు, చంద్రుడికి నైవేద్యంగా కూడా చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ అట్లను చంద్రుడికి నైవేద్యంగా చూపించడం వెనుక ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే మనం ఈ అట్లకు వాడేవి మినప్పప్పు అలానే బియ్యం. మినుములు అంటే రాహుకి చాలా ఇష్టం, బియ్యం అంటే చంద్రుడికి సంబంధించినవి. అందుకే ఈ అట్లను ఈ atla thaddi రోజున చేసి పదకొండు మందికి పెట్టడం, చంద్రుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల శనీశ్వరుని దోషాలు, రాహుకేతు యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, గర్భానికి సంబంధించినటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. సంతానం లేని లేని వారికి సంతాన యోగం కూడా కలుగుతుంది. ఈ atla thaddi రోజున ఈ మినపప్పు అలానే బియ్యాన్ని కలిపి చేసినటువంటి అట్లతో రాహు యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. గర్భానికి సంబంధించిన దోషాలు తొలగిపోతాయి. చంద్రుడి యొక్క అనుగ్రహంతో మన గర్భానికి సంబంధించిన దోషాలు పోవటమే కాదు, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుంది. ఆరోగ్యంగా అందంగా ఉండగలుగుతాము. అంతేకాదు, కలకాలం మన సౌభాగ్యం నిలుస్తుంది. ఈ atla తద్దికి సంబంధించినటువంటి కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక రాజు ఉండేవారు. ఆ రాజుకి ఒక కూతురు ఉండేది. ఆ రాకుమారికి ఎంతోమంది స్నేహితులు ఉండేవారు. ముఖ్యంగా అందులో నలుగురు చెలికత్తెలు స్నేహితులుగా ఉండేవాళ్ళు. అయితే వారంతా కలిసి ప్రతి atla thaddi రోజున ఉపవాసాన్ని ఉండి రాత్రి చంద్రదర్శనం చేశా చంద్రదర్శనం చేశాక భోజనాన్ని చేసేవారు. అయితే ఒక అట్ల తదియ రోజున రాకుమారి ఆహారం తినకపోవటం వల్ల కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోయినప్పుడు రాకుమారి యొక్క సోదరులు ఈరోజు చంద్ర దర్శనం అయిపోయింది, కావాలంటే చూడు అని ఒక అద్దాన్ని చూపి చూపించి అద్దం వెనకాల ఒక ఒక తెల్లని వస్త్రాన్ని పెట్టి చంద్రదర్శనం పూర్తయింది అని చెప్పి ఆహారాన్ని తిని ఇక నువ్వు పూజ చేసుకోవచ్చు అని తమ సోదరులు చెప్తూ ఉంటారు. అప్పుడు తమ కూడా నిజమే అని నమ్మి ఆహారం తీసుకున్నాక పూజ చేసుకుంటుంది రాకుమారి. తనతో పాటు ఉన్న నలుగురు యువతులు అంటే నలుగురు చెలికత్తెలకి మంచి అబ్బాయిలు దొరికి వివాహం జరుగుతుంది. తన వయసుతోనే ఉంటారు, కానీ ఆ నలుగురికి మంచి అబ్బాయిలు వస్తూ ఉంటారు. కానీ ఈ రాకుమారికి మాత్రం ముసలి భర్త వస్తూ ఉంటాడు. అప్పుడు రాకుమారి ఇలా అనుకుంటుంది, నా వయసుతో ఉన్నవారు నా స్నేహితులు, వాళ్ళకి మాత్రం మంచి వయసులో ఉన్న వారు భర్తగా వచ్చారు, నాకు మాత్రం ముసలివాడు భర్తగా వచ్చారు ఎందుకు అని అడుగుతూ ఉంటే అప్పుడు అసలు విషయాన్ని చెబుతూ ఉంటారు. అప్పుడు రాకుమారి మళ్ళీ ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి అని నిర్ణయించుకుంటుంది. మళ్ళీ అట్ల thaddi రోజున అట్ల thaddi రోజున అట్లను చేసి అందరికీ పంచిపెట్టి చంద్రోదయం అయ్యాక చంద్రుణ్ణి దర్శించాక పూజ పూర్తి చేసుకుని అప్పుడు ఆహారాన్ని తీసుకుంటూ ఉంటుంది. తమ భర్తపై ఆ అక్షంతలను చల్లుతూ ఉంటుంది. అప్పుడు తమ భర్త కూడా అందరిలాగా యవ్వనంగా మారిపోతాడు. ఇలా అట్ల thaddi రోజున వివాహం కాని స్త్రీలు అట్ల thaddi వ్రతాన్ని చేస్తే మంచి యువకుడు భర్తగా లభిస్తాడు అని, ఒకవేళ వివాహం అయిన మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే గనక తమ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఆనందంగా తులతూగుతుంది అని శాస్త్రం పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి అట్ల thaddi రోజున మరి ఈ తమలపాకు అలానే పచ్చ కర్పూరంతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రేపు అట్ల thaddi అలానే మంగళవారం. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం రోజున అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారి కటాక్షం లభిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అలా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ప్రతి ఒక్కరూ మంగళవారం రోజు పూజ చేస్తూ ఉంటాము. అంతేకాదు, అమ్మవారిని నమ్ముకున్నవారు మంగళవారం పూజ చేసిన వారికి రూపాయి లేకపోయినా కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాదు, వందల నుండి వేలు, వేల నుండి లక్షలు సంపాదిస్తూ ఉంటాము. అయితే డబ్బుకి లోటు అనేది లేకపోవాలి అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి, పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అనుకునేవారు ఈ అట్ల thaddi రోజున తప్పనిసరి రేపు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం కోసమని ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. మనకు చాలా సులువు సులువుగా తక్కువ ఖర్చుతోనే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని రెండు తమలపాకులు, కొంచెం పచ్చ కర్పూరం కావాలి. ఈ పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తమలపాకులు అంటే కూడా లక్ష్మీదేవి, గౌరీమాత గణపతికి ఇష్టమైనటువంటిది. అందుకే మనం ఏదైనా పూజలు చేసినప్పుడు, వ్రతాలు చేసినప్పుడు ఖచ్చితంగా తమలపాకులోనే గౌరీమాతను చేస్తూ ఉంటాము. అలానే పసుపు గణపతిని తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. అప్పుడు ముందుగా గౌరీమాతను, గణపతిని పూజించాకే మిగతా వ్రత కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అప్పుడే పూజ సంపూర్ణమవుతుంది అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అయితే అంతటి పవిత్రమైనటువంటి తమలపాకు మరియు పచ్చ కర్పూరంతో రేపు మంగళవారం అట్ల తద్ది రోజున ఈ పరిహారం చేయటం వల్ల ధనం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ అట్ల తద్ది రోజున గోరింటాకు పెట్టుకోవడం, స్త్రీలు ఉయ్యాల ఊగటం, చెట్ల కింద చల్లని వాతావరణంలో వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఆడి పాడి ఆ రోజంతా ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. మరి ఈ అట్ల తద్ది పండుగను ప్రతి ఒక్కరూ జరుపుకొని ఆనందంగా ఉండండి. అంతేకాదు, రేపు ఈ పరిహారాన్ని చేయటం వల్ల పరమశివుని అనుగ్రహం అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే రెండు తమలపాకులను తీసుకోవాలి. ముందుగా ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకులో కర్పూరం బిళ్ళలను పెట్టాలి. పచ్చ కర్పూరాన్ని కానీ, పచ్చ కర్పూరం యొక్క పొడిని కానీ, లేదా నార్మల్గా మీ దగ్గర కర్పూరం ఉంటే ఆ కర్పూరం బిళ్ళలను కానీ పెట్టాలి. అలా పెట్టాక రెండవ తమలపాకుని ఈ కర్పూరం పైన బోర్లించాలి. అలా బోర్ అలా రెండవ తమలపాకుని కూడా కర్పూరంపై బోర్లించాక దానిని ముడిచి వేయాలి. అంటే మొత్తం ముడిపి వేయాలి. అలా ముడిపి వేశాక ఆ తమలపాకు కర్పూరాన్ని డబ్బు దాచే ప్రదేశంలో పెట్టాలి. అంటే మీ హ్యాండ్ బ్యాగ్ కానీ, మీ పర్స్ కానీ, మీ బీరువా కానీ, ఇలా మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టాలి. తరువాత ఆ తమలపాకు పాడైపోయింది, వాడిపోయింది అని అనిపిస్తే మళ్ళీ మంగళవారం కానీ సోమవారం కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బు ఖర్చు అవ్వకుండా ఉంటుంది. డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. రకరకాలుగా డబ్బుని సంపాదించడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇలా రేపు అట్ల తద్ది రోజున చేయటం చాలా మంచిది. తెలుసుకున్నారు కదా, రేపు అట్ల తద్ది మంగళవారం రోజు పచ్చకర్పూరం తమలపాకుతో ఎలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది, డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది అని. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.